ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని మలకాటుపల్లి క్రాస్ వద్ద ఉన్న ఇస్లాం నూరుల్లా ప్రెస్ నందు 27, 28 తేదీలలో దిగ్విజయంగా కొనసాగించారు. అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు భారీగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముస్లిం సోదరులకు లోపాట్లు లేకుండా ఆయన తగు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ ఖనీ సుబాన్ మాట్లాడుతూ ప్రతిరోజు నమాజులు చేయాలని, చనిపోయేటప్పుడు మనమేమి తీసుకుపోమని, ప్రాణంతో ఉన్నంత వరకే అన్ని మన సొంతం అనుకుంటారని, ఒక నమాజ్ మాత్రమే మనల్ని కాపాడుతుందని, ఎప్పుడూ అల్లాను మర్చిపోవద్దని, ఇంట్లో ఆడవారికి కూడా నమాజ్ గురించి చెప్పి వారిని కూడా భక్తి మార్గంలో ఉండేలా చేయాలని భక్తులకు ఆయన ఎన్నో ఆధ్యాత్మిక ప్రవచనాల గురించి తెలియజేశారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر.
పైకి లేచినప్పుడు
الله أكبر. الله أكبر. الله أكبر.
కూడా అల్లాహతో సంభాషణ. అల్లాహ్ అన్నారు, చాలా సంతోషమైంది మొహమ్మద్ సల్లాహ్ సల్లం, నీ ఉమ్మతి కొరకు నేను 50 పూట్లు నమాజులు ఇచ్చినా పో అన్నాడు. ఎన్ని పూట్ల? సంతోషమైంది మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లాహ్ సల్లం గారికి. బా, నా ఉమ్మతి కల్లా 50 పూట్ల నమాజ్ ఇచ్చినాడు.
ఏముంది ఫోటోలు?
దాన్ని వస్తా ఉన్నారు, మూసా సలాతు సలాం కలిసినారు. అస్సలాము అలైకుం, వఅలైకుం సలాం. అయ్యి మొహమ్మద్ సల్లాహ్ సల్లం, మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఏమి జరిగింది, అల్లాహతో ఏం సంభాషణ జరిగింది, అల్లాహ్ మీకేం కానుకలు ఇచ్చినాడంటే, నా ఉమ్మతి కొరకు అల్లాహ్ 50 పూట్లు నమాజ్ ఇచ్చినాడు కదా.
అన్నారు మూసా అలైహిస్సలాతు వస్సలాం, నా ఉమ్మతి 2 పూటలు 3 పూటలే చేయలేకపోయినారు ఏ ఉమ్మతి కూడా, మీ ఉమ్మతి 50 పూటలు ఏడ చేస్తారు యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం? అల్లాతో మీరు అడగండి, తగ్గించుకోండి, ఏమనుకోవాకండి, నీ ఉమ్మతికి భారం అవుతుంది. ప్రవక్త గారి మనసులో అది యథార్థమని తోచింది. అల్లా దగ్గర పోవడం జరిగింది, 10 తగ్గడం జరిగింది. రెండో తూరు వెళ్ళినారు, మళ్ళా 10 తగ్గడం జరిగింది. మూడో తూరు వెళ్ళినారు, మళ్ళా 10 మార్లు తగ్గడం జరిగింది. నాలుగో తూరు పోయినారు, మళ్ళా 10 తూర్లు తగ్గించినారు. ఇంకా 10 తీసుకొని వస్తా ఉన్నారు, ఇంకా చాలు అనుకున్నారు మూసా అలైహిస్సలాతు వస్సలాం అన్నారు. ఆ 10 కూడా నీ ఉమ్మతి చేయలేరు. మంచి సందేశాలు ఇవ్వడం జరిగింది. మానవత ఏకత్వాన్ని గురించి, దైవ ఏకత్వాన్ని గురించి, మానవుడు ఏ విధంగా జీవితాన్ని గడపాలా, అదేవిధంగా ఏ విధంగా ఆధ్యాత్మికంగా ముందుకు సాగాల, దైవ ప్రార్థన చేసి దేవుణ్ణి ప్రసన్నులు గావించుకోవాలా, అందరూ మానవులందరూ సరైనటువంటి పద్ధతిలో జీవితాన్ని గడపాలనేటువంటి సందేశాల గురించి ఇక్కడ చాలా అద్భుతంగా ఒకరోజు నిన్న అసర్ నమాజ్ అంటే 5 గంటల నుంచి ఈరోజు 5 గంటలకి ప్రోగ్రాంలు అయిపోయినాయి. చాలామంది 4 జిల్లాల నుంచి మనుషులు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 7-8 వేల నుంచి 10,000 లోపల మనుషులు అందరూ జమైనారు. ఎక్కడెక్కడోళ్ళు కూడా ఎంతో సంతృప్తిగా ఇన్షాల్లా ఈ యొక్క ఆధ్యాత్మిక బోధనలు విని మా జీవితాలు మేము మార్చుకొని మేము కూడా ప్రార్థన చేసి దేవుణ్ణి రాజీ చేసుకుంటాం, ప్రసన్న గావించుకుంటాం, ఇహపరలోకాల సుఖాలు పొందుతామనేటువంటి బాధ్యత తీసుకుని అల్హమ్దులిల్లాహ్ ఇక్కడి నుంచి అందరూ మరలిపోవడం జరిగింది. సంవత్సరం కూతురు ఈ విధంగా ఆధ్యాత్మిక సమావేశాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క స్థలాన్ని, ఈ యొక్క మార్గాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. మరి ప్రతి ఒక్క సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు.